ఈరోజు దేవుని వాగ్దానము మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ప్రైస్ ద లార్డ్ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా వందనములు ఆది కాండము రెండవ అధ్యాయం తొమ్మిదవ వచ్చము దేవుడైన ఏహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదోనైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మలిపించను ఆదికాండము రెండవ అధ్యాయం ఎనిమిదవ వచ్చిన దేవుడైన ఏహోవా తూర్పున ఏదోలో ఒక తోట వేసి తాను నిర్మించిన నర్ని దానిలో ఉంచెను మరియు దేవుడైన ఏహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదినైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించను దేవుడు మనకు నిత్య జీవమును దయచేసును ఈ జీవము ఆయన కుమారుని ఎందున్నది దేవుని కుమారుని అంగీకరించువాడు జీవం గలవాడు దేవుడు లోకంను ఎంతో ప్రేమించను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాణి అని విశ్వాసం నుంచి ప్రతి వాడును నశింపగా నిత్య జీవం పొందినట్లు ఆయన్ను అనుగ్రహించను జయించువానికి దేవుని పరదేశంలో ఉన్న జీవ జీవవృక్షఫలములు భృజింపని ఆ నది యొక్క ఈవలను ఆవలను నేను అదే నెల నెలకు ఫలించు పన్నెండు కాపులు కాయను ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచటే వినియోగించును సామెత్ర గ్రంథం మూడవ అధ్యాయం వచ్చము జ్ఞానం సంపాదించిన వాడు ధన్యుడు వివేచన కలిగిన నరుడు ధన్యుడు దాని కుడి చేతిలో దీర్ఘాయువును దాని ఎడమ చేతిలో ధనగణతలును ఉన్నవి దాన్ని అవలంబించి వారికి అది జీవ వృక్షము దాన్ని పట్టుకుని వారందరూ ధన్యులు ఒకటో కొరిందీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచ్చినాము అతిశ వాడు ప్రభువు నందే అతిశయింపవలను అని వ్రాయబడినది నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానము నీతియో పరిశుద్ధతయో విమోచనము నాయను క్రీస్తు యేస్ మనకు జ్ఞానము ఆయను ప్రార్థన మా పరిలోకి తండ్రి పరిశుద్ధుడా అవన్నీ ఇచ్చిన ఈ రోజుని బట్టి మరియు ఈ వాక్యం బట్టి స్తోత్రంలో మాకు ఇచ్చిన ఈ సమయం బట్టి స్తోత్రంలో జీవ వృక్షం గురించి మాతో మాట్లాడిన దేవ స్తోత్రంలో దేవా లోకం ఎంతో ప్రేమించి మీ యొక్క ప్రియ కుమారిని ఈ లోకముకు పంపారు దేవా మాకు నిత్య జీవం దయచేటుకు మీ యొక్క ప్రియ కుమార్ని ఈ లోకముకు పంపారు అని మేము అందరం విశ్వసించి నిత్య జీవం పొందుకునే వారుగా ఉండేలాగిన माको सहायम दयचे मने नजर नए श्री कृष्ण नाम न प्रातिश नाम मा पर आमे जेनेसिस चैप्टर टू नाइन ही मेड ऑल काइंड्स ऑफ ब्यूटीफुल ट्रीज ग्रो देयर एंड प्रोड्यूस गुड फ्रूट इन द मिडल ऑफ द गार्डन स्टूड द ट्री दैट गिव्स लाइफ एंड द ट्री दैट गिव्स नॉलेज ऑफ व्हाट इज गुड एंड व्हाट इज बैड Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.